Welcome to Channel5 News.
ఇటువంటి సంఘటనలో వైఎస్ఆర్సీపీ 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రజలపైన, ప్రజల యొక్క ఆస్తులపైన, ప్రతిపక్ష పార్టీల యొక్క కార్యాలయాలపైన, వాళ్ళ ఇళ్లపైన, వాళ్ళ వెహికల్స్ పైన దాడి చేసినటువంటి పరిస్థితి మనం అనేక సందర్భాల్లో చూసినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. మనం చూసాం, ఏదైతే రాజధానిలో భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారి మీద అటువైపు వెళ్తున్నటువంటి రాజధాని వైపులో ఆ రోడ్డును వెళ్తున్న పరిస్థితుల్లో ఏ విధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు దాడి చేసి అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను భౌతికంగా ఏ విధంగా కొట్టారో మనందరం కూడా చూసాం. ఎంత రాద్ధాంతం చేశారో చూసాం. ఆ రోజు కార్యకర్తలు లేకపోతే భారతీయ జనతా పార్టీ ఏదైతే సత్యకుమార్ ఉన్నారో ఆయన మీద ఏ విధంగా ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన మీద దాడి చేశారో మనందరం కూడా తెలుసు. అదేవిధంగా మాచర్లలో పరామర్శకు పోయినటువంటి కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మీద కొయ్యలతో కారులోకి ఏ విధంగా విసిరివేయడం చూసాం, మనందరం కూడా చూసాం. అదేవిధంగా తెలుగుదేశం కార్యాలయం మీద కానీ, భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కానీ, వైఎస్ఆర్ మన ఏదైతే జనసేనకు సంబంధించినటువంటి జన సైనికుల మీద కానీ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా ఏ విధంగా ఆపారో మనందరం కూడా తెలుసు. వైజాగ్లో ఆయన పర్యటన ఉంటే ఆయన్ని ఆ యొక్క హోటల్ నుంచి బయటకు రానిలా, ఎయిర్పోర్ట్లో ఎంత రాద్ధాంతం చేశారు, మంత్రులు ఇట్ట ఏలు చూపించినటువంటి పరిస్థితి, ఏ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు మనందరం కూడా బాగా గమనించాం ఈ రాష్ట్రంలో. అయితే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో సంవత్సరం పైన అయింది. ఎక్కడ కూడా ఇలాంటి అలజడులు జరగడం కానీ, దౌర్జన్యాలు జరగడం కానీ చాలా పీస్ఫుల్గా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తున్నాము. అయితే ఇది చూసినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో పర్యటనల పేరుతోటి, పరామర్శ పేరుతోటి ఏ విధంగా ఈ యొక్క గుంటూరులో కానీ అదేవిధంగా అనేక ప్రాంతాల్లో ఏ విధంగా డిస్టర్బెన్స్ జరిగింది, కారు కింద పడి చనిపోవడం జరిగింది, ముగ్గురు వ్యక్తులు ఆ యొక్క ఆయన పరామర్శలో జరిగినటువంటి పరిస్థితి. నేనేమంటున్నానంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం కొంత ఆలోచన చేయాలి. ఈ యొక్క రాష్ట్రాన్ని దివాలా తీసి వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోతే దీన్ని సెట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేదానికోసం ఈరోజు ఆ యొక్క వైఎస్ఆర్సీపీ అనేక కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, అనేక గ్రామాల్లో, అనేక ప్రాంతాల్లో ఏదో ఒక అలజడి చేసి ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద వారు ఏ విధంగా చేస్తున్నారో మనందరం కూడా చూసాం జరుగుతున్నటువంటి పరిణామాలు. దానిలో భాగంగా మహిళల్ని అవమానపరచడం, మహిళల్ని ఏ విధంగా రోడ్డు మీద పెడుతున్నారో మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం అనేక సందర్భాల్లో. అంటే నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా ఈ విధమైనటువంటి వాతావరణం లేదు. చాలా ప్రశాంతంగా ఎలక్షన్లు అయిపోతాయి, ఎలక్షన్లో పోటీలు జరుగుతాయి, ఎలక్షన్లో గెలిచిన తర్వాత చాలా ప్రశాంతమైన వాతావరణం ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఈ జిల్లాని ప్రశాంతంగా ఉండకూడదు, ఇక్కడ ఏదో ఒక అలజడి సృష్టించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాల్లో తొందరలో అరెస్ట్ చేయబోతా ఉన్నారు, ఆయన కేసుల్లో పోబోతా ఉన్నారు అనే ఒక ఈ యొక్క జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఈరోజు నిన్న జరిగినటువంటి సందర్భాలు చూసుకుంటే మనందరం కూడా చూసాం. ఏదైతే కోవూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారి మీద మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాడో మనందరం కూడా చూసాం. ఒక మహిళని కూడా ఆలోచన చేయకుండా, శాసనసభ్యురాలుగాని కూడా ఆలోచన చేయకుండా ఏ విధంగా వ్యక్తిగతంగా ఆమెని మాట్లాడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ఎంత అవమానకరంగా మాట్లాడారో మనందరం కూడా చూసాం. చాలా దుర్మార్గం. ఎందుకంటే వ్యక్తిగతంగా మనం ఎవరు మాట్లాడుకోం, పార్టీ పాలసీల్లో మాట్లాడతాం, పార్టీ ఆలోచనతో మాట్లాడతాం, ఏదన్నా ఉంటే పార్టీకి సంబంధించినటువంటి విషయాల్లో ఖండిస్తాం. కానీ వ్యక్తిగతంగా ఒక మహిళని, ఒక శాసనసభ్యురాల్ని ఏ విధంగా మాట్లాడారో మనందరం కూడా చూస్తే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ఈ జిల్లాని ఏం చేయదలుచుకుంది? ఈ జిల్లాలో అలజడి చేయాలనుకుందా, లేకపోతే ఈ జిల్లాని ప్రశాంతంగా ఉండాలనుకోవట్లేదా? దాడి చేసుకొని ఈ విధంగా ఈ యొక్క జిల్లాల్లో అలజడి సృష్టించాలనే ఆలోచన తప్ప నిన్న జరిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి పెద్ద తప్పుగా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉంది. ఇకనైనా సరే వారి యొక్క ఆలోచనను మార్చుకోవాలి. వారి యొక్క అధినాయకుడు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా గలబా చేయాలి, ఈ ఎక్కడొక దగ్గర డిస్టర్బెన్స్ చేయాలి, ఎక్కడొక దగ్గర దాడి చేయాలి, ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందకూడదు, పరిశ్రమలు రాకూడదు, ఈ యొక్క రాష్ట్రం దివాలా తీయాలని చెప్పి ఆలోచన తప్ప ఇలాంటి ఇన్సిడెంట్ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? అభివృద్ధి విషయంలో అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు ఏదన్నా డెవలప్మెంట్ ఉంటే మేము డెవలప్మెంట్ చేసాం, మీరు చేయలేదని చెప్పండి. ఒక మహిళ మీద ఈ విధంగా దౌర్జన్యం చేయడం అనేది ఎప్పుడు కూడా జరగకూడదు. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకోండి. మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడవద్దని మీ యొక్క నాయకులకు చెప్పండి. లేకపోతే ప్రజలే తిరగబడతారు, ప్రజలే నివారిస్తారు, ప్రజలే మాట్లాడతారు. తప్పనిసరిగా మీరు దాన్ని వెంటనే ఈ యొక్క ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడైతే మీ ఎమ్మెల్యేలు మహిళలు కానీ ప్రజలను కానీ అసభ్యకరంగా మాట్లాడుతున్నారో వాళ్ళని వెంటనే కట్టడి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా యొక్క మాజీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి మీద విజయసాయిరెడ్డి గారు రోజు మాట్లాడలేదా? ఎందుకు మాట్లాడారు? మీరేం ఖండించారు? ఒక్కసారి ఆలోచన చేస్తే ఇది పెద్ద కుట్ర. ఈ యొక్క రాష్ట్రంలో అలజడి చేయాలనే ఉద్దేశంతో, నెల్లూరు జిల్లాలో అలజడి చేయాలనే ఉద్దేశంతో ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, ప్రజలు నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి, కూటమి నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఆలోచన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఎందుకంటే కుట్రలో ఇదంతా కూడా కుట్రలో భాగం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా సహించదు కూటమి ప్రభుత్వం. చట్టం చట్టం పనే చేసుకొని పోతూ ఉంటుంది. అయితే రాత్రి జరిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే అది మన విధానం కాదు, మన పద్ధతి కాదు. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది కూటమిలో నాయకులు కూడా ఎవరు కూడా సహించరు. ఎందుకంటే భౌతికంగా దాడి చేయడం అనేది పార్టీలు మేమందరం కూడా యాంటీ. అందువల్ల దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తప్పనిసరిగా మే విధంగా మాట్లాడుతున్నాము, జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మాజీ శాసనసభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అందరూ కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. మహిళలతో ఏం పనండి మీకు?